Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి బ్యూటిఫుల్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి shilparamam. ఇది వచ్చేసి ఎంట్రీ అనమాట. అండ్ రైట్ సైడ్ ఇందాక చూపించింది టికెట్ కౌంటర్. అండ్ ఇక్కడ చెక్ ఇన్ అవ్వాలి అనమాట. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. అండ్ రౌండ్గా వే ఉంటుంది, మనం ఎటువైపు నుంచి వెళ్ళినా అంతా కవర్ చేయొచ్చు. టూ సైడ్స్ ఉంటుంది అనమాట. అండ్ మేమైతే ఇలా రైట్ సైడ్ నుంచి వెళ్తున్నాము. అండ్ చూడండి, అప్పుడే ఏరోప్లేన్ వెళ్తుంటే చూస్తున్నాం అనమాట, ఫ్లైట్ వెళ్తుంటే. సో ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర ఇది పార్క్ ఉందండి. అంటే గ్రీనరీ చాలా బాగుంది ఈ లాన్లో. అయితే ఈ లాన్లోకి ఎంట్రీ లేదంట, ఎందుకంటే మేము వెళ్ళిన రోజు వర్షం పడింది. అంటే ముందు రోజు దాకా వర్షం పడింది. సో పిల్లలు స్కిడ్ అయ్యే ఛాన్స్ ఉందని వాళ్ళైతే అందులోకి నో ఎంట్రీ బోర్డు పెట్టారు. అండ్ ఇక్కడ స్నాక్స్ ఫుడ్ కోర్ట్ ఉంది. ఇక్కడ బుల్లి ఉడతాం, పిల్లలు స్నాక్స్ పట్టుకొని కూర్చుంటే అది పరిగెత్తుకుంటూ వచ్చింది. సో వాళ్ళైతే ఆ పాప్కార్న్ని త్రో చేస్తే ఇంకా అది ఫాస్ట్గా తీసేసుకొని వెళ్ళిపోతుంది. చూడండి అసలు ఎంత బాగుందో, చాలా క్యూట్గా ఉంది అసలు. అది వేయగానే పట్టుకొని వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ చూడండి సోప్వి బాక్సెస్ కూడా అన్నీ సెరామిక్లో ఉన్నాయి. అండ్ అవి వచ్చేసి లిక్విడ్ డిస్పెన్సర్స్, అంటే హ్యాండ్ వాషెస్ కానీ ఆ విధంగా మనము డిష్ వాష్ లిక్విడ్స్ కానీ వాటి డిస్పెన్సర్ అనమాట. అవి కూడా అన్నీ సెరామిక్ ఉన్నాయి. అన్నీ వచ్చేసి పచ్చడి జాడీలు. అండ్ డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికి బౌల్స్, కప్స్ ఆ విధంగా అన్నీ ఉన్నాయి. అలాగే చట్నీ బౌల్స్ ఆ విధంగా పెట్టుకోవడానికి చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఉర్లీ బౌల్స్ అండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ వాటర్ ఫౌంటైన్స్ కూడా ఉన్నాయి. అండ్ శిల్పారామంకి వచ్చిన వాళ్ళందరికీ ఆ అమ్మవారి విగ్రహం అయితే ఐడియానే ఉంటుంది. సో ఆ పక్కన వచ్చేసి మళ్ళీ మొత్తం అన్ని క్లే ఐటమ్స్, అలాగే ఈ విధంగా సెరామిక్వి అండ్ హ్యాంగింగ్స్, డిజైనర్ పీసెస్, అలాగే ఉర్లీ బౌల్స్ క్లేవి అలాగే సెరామిక్వి అన్నీ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి సెట్స్ అండి. అండ్ ఇక్కడ పెబ్బల్స్ ఉన్నాయి ఫిష్ అక్వేరియంలో వేసుకోవడానికి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో పెబ్బల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇవి చూడండి హ్యాంగింగ్స్, అవి కూడా అన్నీ సెరామిక్వే. అండ్ చూడండి ఇవి కుండీలు, చెట్ల మొక్కలు అలాంటివి పెట్టుకోవడానికి ఉన్నాయి. అండ్ ఇవన్నీ క్లే ఐటమ్స్. క్లే ఐటమ్స్లో కుకింగ్వి ఉన్నాయి, అలాగే ఇలా కప్స్ కూడా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి పచ్చడి అవి పెట్టుకోవడానికి చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ వాటి కింద స్టాండ్ కూడా ఉంది, ఆ ప్లేట్ కూడా. అండ్ అవి టీ కప్స్. ఇవి వచ్చేసి కర్రీస్ అవి అలా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సర్వ్ చేయడానికి సర్వింగ్ బౌల్స్ లాగా ఉన్నాయి. అవన్నీ వచ్చేసి హుండీ అనమాట, పిల్లలు కిడ్డీ బ్యాంక్ లాగా. అండ్ ఇవి వచ్చేసి క్లే ఐటమ్స్లో కుకింగ్ ఐటమ్స్ అనమాట. అండ్ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అగైన్ ఇక్కడ డిస్పెన్సర్స్ అలా ఉన్నాయి. అండ్ అవి వచ్చేసి అన్నీ పాట్స్, మామూలుగా మన మొక్కలు అవి పెట్టుకోవడానికి. అండ్ తులసి కోటలు, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఇలాంటివి రోడ్ సైడ్ కూడా చాలానే ఉంటున్నాయి. బట్ ఇక్కడ కొంచెం యూనిక్గా కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. అండ్ అవి వచ్చేసి మనము వాటర్ పోస్తే సౌండ్ వస్తుంది కదా అవి. అలాగే ఇక్కడ పెబల్స్ ఉన్నాయి. అలాగే ఇవన్నీ మట్టి కుండీలు అనమాట. హైదరాబాద్లో one of the best place అండి విజిట్ చేయడానికి ఇది shilparamam. పిల్లలు పెద్దలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే ఎవరి ఏజ్కి తగ్గట్టుగా వాళ్ళకైతే ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ ఒక చెరువులాగా క్రియేట్ చేశారు వాటర్ పాండ్ అని. సో దానిపైన బోటింగ్ కూడా ఉంది. యాక్చువల్గా వరుసగా రైనీ సీజన్ కదా, సో ఇంకా ఎక్కువ అంటే ఆ రోజు మళ్ళీ మేము వెళ్ళింది కూడా వీక్ డేస్లో అండి, వీకెండ్లో కాదు. సో కొంచెం రష్ లేరు. అండ్ మేము వెళ్ళింది కూడా కాస్త ఎర్లీగా వెళ్ళాము. సో అక్కడ జనాలు అయితే ఎక్కువగా లేరు. సో ప్రశాంతంగా అయితే చూసాము. అండ్ ఇది వచ్చేసి ఫిష్ పాండ్ అండి. ఈ ఫిష్ పాండ్లో డక్స్ అలాగే ఫిషెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ చాలా పెద్ద పెద్ద ఫిషెస్ దగ్గర నుంచి చిన్న వాటి దాకా అన్ని సైజెస్లో ఉన్నాయి. ఇక్కడ పిల్లలైతే ఫుడ్ త్రో చేస్తున్నారు. ఈ పాప్కార్న్ అయితే అస్సలు బాగాలేదండి. డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉండేసరికి అంటే డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. ఆ ఫ్లేవర్స్ పిల్లలు తినడానికి ఆడ్గా అయితే ఉన్నాయండి. సో పిల్లలు అయితే వాటిని తినలేదు. సో ఇంకా వాటిని ఈ విధంగా డక్స్కి ఫిషెస్కి వాళ్ళ ఫుడ్ లాగా వేస్తున్నారు. ఇంకా అది కూడా సరదాగా అనిపించింది వాళ్ళకి.
ఎయ్యి ఎయ్యి రిషి.
అండ్ అలాగే నేను ఇంతకీ ఇక్కడ ఎంట్రన్స్ ఫీ ఎంత అనేది చెప్పలేదు కదా. పెద్దవాళ్ళకైతే sixty rupees and below ten years కిడ్స్కి అయితే ట్వంటీ రూపీస్ అండి. అండ్ అలాగే ఇక్కడ ఈ డక్స్ అయితే ఎంత నీట్గా ఉన్నాయో అండి. అసలు అవి ఫుడ్ వేస్తుంటే మనుషులను చూసి అలాగొస్తుంటే ఒక బోట్స్ లైన్గా వచ్చినట్లుగా చాలా బాగుంది అసలు, బ్యూటిఫుల్ సీనరీ. అండ్ మీరు వెళ్ళినప్పుడు కూడా డెఫినెట్గా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.
shilparamam అనేది ఒక కంప్లీట్గా విలేజ్ థీమ్లో డిజైన్ చేసి ఉంటుందండి. అండ్ నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా వీడియో షూట్ చేశాను, పెట్టాను. అండ్ అంటే ఇప్పుడు కొంచెం ఇంకా కొంచెం డెవలప్ అయ్యిందండి. అక్కడ ఇంకొక స్కల్ప్చర్స్ని అయితే డెవలప్ చేస్తున్నారు, పెద్ద పెద్దవి. చాలా బాగుంది, అది కొత్తగా అనిపించింది. అండ్ మేము ఈ ప్రీవియస్ టైమ్స్ వెళ్ళినప్పుడు ఎప్పుడు పపెట్ షో అంటే పపెట్ మ్యూజియం చూడలేదు. సో ఈసారి అయితే చూసాము, అది కూడా చాలా బాగా అనిపించింది. అండ్ shilparamam అనగానే ఫస్ట్ షాపింగ్ కదా, సో షాపింగ్ కూడా అన్నీ హ్యాండ్మేడ్వి అలాగే కొంచెం డిఫరెంట్గా ఉండేటివి అయితే దొరుకుతాయి. అండ్ అన్నీ యునీక్ పీసెస్ అయితే దొరుకుతాయి. అలాగే ఇక్కడ కొంచెం చెక్క బొమ్మలు కూడా చాలా ఫేమస్ అండి. నవ్వడేస్ అసలు విలేజ్లో కూడా village atmosphere, village environment కనిపించట్లేదు. అలాంటిది మనకు మెయిన్ సిటీలో, hitech city లో వీళ్ళు ఈ shilparamamలో విలేజ్ ఎన్విరాన్మెంట్ని అంతా క్రియేట్ చేసి చాలా బాగా యాప్ట్ అయ్యేటట్టుగా చూపించారండి. అండ్ చాలా చాలా బాగుంటుంది. అంటే ఎన్నిసార్లు చూసినా కొత్తగానే అనిపిస్తుంది, బోర్ అనిపించదు. అండ్ పిల్లలకు తగ్గట్టుగా పిల్లలవి ఉంటాయి, పెద్దవాళ్ళకి తగ్గట్టుగా పెద్దవాళ్ళకి ఉంటాయి. ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు we can enjoy అనమాట. అలాగే ఇక్కడికి వెళ్ళాలంటే ఒక డే మొత్తం కంప్లీట్గా స్పెండ్ చేసేటట్లుగా ఒక టూ త్రీ ఫ్యామిలీస్ కలిసి వెళ్తే చాలా బాగుంటుంది.
అవి మళ్ళీ వస్తాయి.
పిల్లలకి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అక్కడ ఆడుకునేవి కూడా అన్నీ చాలా ఉంటాయి. సో చూడండి, ఇక్కడ ఫుడ్ వేస్తూ అయితే చాలా సరదాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడ బర్డ్స్ పార్క్ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకా ర్యాబిట్స్ అవి కూడా ఉంటాయి. అండ్ చూడండి, గ్రీనరీ చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి కొబ్బరి మొక్కలు అవన్నీ ఉన్నాయి. అండ్ చుట్టూతో చూడండి, అసలు మనం ఏదో ఒక డిఫరెంట్ లొకేషన్కి వెళ్ళిన ఫీల్ అయితే ఉంటుందండి. చిల్డ్రన్ పార్క్, చిల్డ్రన్ పార్క్లో అన్ని పిల్లలు ఆడుకునేటివన్నీ ఉంటాయండి. ఈ విధంగా సీసా కానీ, అలాగే ఈ విధంగా రొటేట్ అయ్యేటివి అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. స్లైడ్స్, సీసా ఇంకా చాలా ఉన్నాయండి. అలాగే ఉయ్యాలలు చాలా ఉన్నాయి.
బాయ్.
ఇంకా ఇది దాటాక నెక్స్ట్ అయితే ఒక బృందావనం లాగా ఉంటుంది, అది కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ కూడా అన్ని గేమ్స్ ఆడడానికి పిల్లలకి చాలా టైం అయితే పడుతుంది. సో నేను అదైతే అంతా షూట్ చేయలేదు క్లియర్గా, జస్ట్ పైన పైన షూట్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదే అండి బృందావనంకి ఎంట్రీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బుద్ధ విగ్రహం ఉంటుంది. సో ఇది కూడా ఒక మంచి లొకేషన్.
గిటు గిటు ఏయ్
ఇక్కడ మంచి ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది.
రిషి.
వర్షం పడింది కదా, సో ఆ బండల నుంచి వాటర్ వస్తుంటే చాలా న్యాచురల్గా ఉందండి. చూడండి అసలు పర్ఫెక్ట్గా ఉంది. అసలు వాటర్ అదంతా ఫ్లో అవుతుంటే అచ్చం మనం ఏదో ట్రెక్కింగ్కి వెళ్ళిన ఫీల్ అయితే వస్తుంది.
అండ్ ఇక్కడ నుంచి అది బ్యాక్ సైడ్ ఉంది కదా, అది వచ్చేసి స్కల్ప్చర్ పార్క్ అండి. సో ఈ స్కల్ప్చర్ పార్క్ అయితే ఇంకా మేము పైకి వెళ్ళలేదు. అది కొంచెము స్లోప్ లాగా ఉంటుంది, మళ్ళీ ఎక్కడం దిగడం ఇబ్బంది అన్నట్లుగా అయితే వెళ్ళలేదు. అండ్ రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం కదా, సో అందుకని వెళ్ళలేదు. సో ఇక్కడ నుంచి ఆ స్కల్ప్చర్ పార్క్ వెళ్ళి మనం రిటర్న్ అయిపోవచ్చు. రిటర్న్ అవుతూ మళ్ళీ అక్కడ ఆ బృందావనం ముందు నుంచి మనమైతే బయటికి వెళ్ళాలి. అండ్ ఇక్కడైతే కూర్చోవద్దు అని అక్కడ బోర్డు అయితే పెట్టేసి ఉంది. నెక్స్ట్ ఈ బృందావనంలోకి వెళ్ళాము లోపలికి. సో బృందావనంలో కృష్ణుడు గోపికల చీరలన్నీ లాక్కున్న సీన్ అయితే ఇక్కడ ఉంది. యాక్చువల్గా అయితే ఈ గోపికలకి ఆర్టిఫిషియల్గా వాటర్ వాళ్ళే సప్లై చేసేవాళ్ళు, బట్ వర్షం వల్ల న్యాచురల్గా వాటర్ అయితే ఉన్నాయి. అండ్ ఇది కూడా ఒక ఫౌంటైన్. నెక్స్ట్ సో ఈ ఫౌంటైన్లో మూట కొట్టే సీన్ ఉంటుంది, వెనకట ఉండేది మూట కొట్టడం అనేది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి బర్డ్ శాంక్చురీ టైప్ అండి. సో ఈ బర్డ్ పార్క్ అయిపోయాక నెక్స్ట్ ఇవి ర్యాబిట్స్ అండి. బర్డ్ పార్క్లో కూడా డిఫరెంట్ బర్డ్స్ ఉన్నాయి. అలాగే అక్కడ గూళ్ళన్నీ కూడా క్లేతో చేసిన గూళ్ళు అయితే పెట్టారు. సో ఆ బర్డ్స్ రియల్ ఫీల్ ఉండాలని. అలాగే నెక్స్ట్ కుందేళ్ళది అయిపోయాక నెక్స్ట్ ఇక్కడ అన్నీ వాళ్ళ ఆఫీసెస్ ఉన్నాయండి. అవి కూడా మొత్తం విలేజ్ థీమ్లోనే ఉన్నాయి. అండ్ ఎక్కడికక్కడ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి చాలా నీట్గా. అండ్ ఇది చూడండి, సేమ్ అచ్చం విలేజ్లో ఉన్నట్టుగానే ఉంది. వాష్రూమ్స్ కూడా అంతటా ఉన్నాయి, మనకి ఏమి ఇబ్బంది ఉండదు. అండ్ ప్రతి చోట చాలా నీట్గా ఉంది. అండ్ ఇందాక లెఫ్ట్ సైడ్లో చూపించింది వచ్చేసి ఫుడ్ కోర్ట్ అండి. అది కూడా మంచి బ్యాంబూ స్టిక్స్తో అయితే పెట్టారు. అండ్ నెక్స్ట్ ఇవంతా షాపింగ్స్ అండి. సో అలాగే ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంటుంది, బట్ మేము వెళ్ళిన రోజు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అంటే మార్నింగ్ టైమ్స్లో అది స్టార్ట్ చేయరు, ఈవినింగ్ టైంలోనే ఉంటుంది. అండ్ చూడండి నెక్స్ట్ ఇవన్నీ బీడ్స్ అండి. ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న బీడ్స్. అండ్ మన ఛానల్లో కూడా బీడ్స్ మేకింగ్ వీడియోస్ అయితే చాలానే పోస్ట్ చేశాను. అండ్ ఇవన్నీ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ చెప్పారండి వాళ్ళు, అసలు చాలా కాస్ట్ చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ బ్రాస్ ఐటమ్స్. అలాగే నేను పప్పెట్ మ్యూజియం అని చెప్పాను కదా, ఇదే అండి లెదర్ పప్పెట్ మ్యూజియం. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇదైతే నేను చూడడం ఇదే ఫస్ట్ టైము, అంటే ఎప్పటి నుంచో ఉందంట, బట్ ఏమో ఎప్పుడు ఇందులోకి వెళ్ళలేదు. ఇందులో మొత్తం రామాయణ మహాభారత సీనరీస్, అంటే అందులో ఉండే క్యారెక్టర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ అయితే ఉన్నాయి. జాంబవంతుడు, శూర్పణఖ, లక్ష్మణుడు, రాముడు అలాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇవంతా wooden items, so wooden crafts అనమాట. మంచి క్రాఫ్ట్స్ కలెక్షన్కి వెళ్ళాలనుకుంటే ఇక్కడికి వెళ్తే మంచి మంచి ఐటమ్స్ అయితే కలెక్ట్ చేసుకొని రావచ్చు. అండ్ ఇవన్నీ ఫ్లోర్ మ్యాట్స్, ఫ్లోర్ కార్పెట్స్ అంటే రెగ్యులర్గా ఇంట్లో ఉంచుకోవడానికి అలాగనమాట. అండ్ చూడండి బుల్లి డైనింగ్ టేబుల్ సెట్ చాలా చాలా బాగుందండి. అండ్ చిన్న చిన్న సైకిల్స్ మినియేచర్ లాగా అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ చూడండి స్వాన్స్, ఇవి బ్యాంగిల్ హోల్డర్స్. ఇది చూడండి చిన్న మంచము, ఇదైతే రిషి తీసుకున్నాడు. సో చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ మినియేచర్ లాగా and different items, unique pieces అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అన్నీ నిర్మల్ చెక్క బొమ్మలు ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి మోటార్ అండ్ పెస్టిల్స్ అండి. ఇవన్నీ వచ్చేసి మార్బుల్వి ఉన్నాయి ఇక్కడ ఈ స్టాల్లో. అండ్ అన్ని స్టాల్స్ ఉన్నాయండి, సెరామిక్ మార్బుల్ ఈ విధంగా అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి కుంకుమ పెడతారు కదా అది కుంకుమ భరణి. అలాగే ఇవి వచ్చేసి మోటార్ అండ్ పెస్టిల్స్, అవన్నీ మాకు ల్యాబ్లో ఉండేటివి. సో అలా నేను కూడా ఒకసారి మళ్ళీ ట్రై చేశాను. అప్పటి డేస్ గుర్తొచ్చాయన్నమాట అది పట్టుకోగానే. ల్యాబ్లో ట్యాబ్లెట్స్ అవి మిక్స్ చేయడానికి మేము అదైతే యూజ్ చేసేది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి జ్యువెలరీ స్టోరేజ్ అనమాట. సో షో పీస్ లాగా పెట్టుకోవడానికి అండ్ హ్యాంగింగ్స్ అలా ఉన్నాయి. ఇదంతా మళ్ళీ మినియేచర్ వుడెన్వి ఉన్నాయి, మార్బుల్వి ఉన్నాయి. అండ్ ఇది ఇంకొక స్టాల్, ఇందులో కూడా కంప్లీట్గా బీడ్స్ ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అంటండి పర్ల్స్వి. అండ్ ఈ పర్ల్స్ అన్నీ సెవెంటీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అలా చెప్పారు. అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబోనే చెప్పారు ఇక్కడ బీడ్స్ అన్నీ. ఈ మల్టీ కలర్ బీడ్స్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ చెప్పారండి. అసలు చాలా కాస్ట్లీ అనిపించింది నాకు. అండ్ ఈ పగడాలు కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారండి. సో నెక్స్ట్ అలా చూస్తూ చూస్తూ వచ్చాము. అండ్ ఇక్కడైతే జస్ట్ వన్ ఫిఫ్టీకి ఈ బ్యాంగిల్స్, ఫోర్ బ్యాంగిల్స్ అని చెప్పారు. ఇవైతే కాస్ట్లీ అని ఏమనిపించలేదు, చాలా రీజనబుల్ అనిపించింది. కానీ ఇక్కడ మేము ఏం తీసుకోలేదండి. బట్ అన్ని స్టాల్స్తో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్ అనిపించింది. అండ్ సో ఇదండి ఇవాళ మన వీడియో. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను విలేజ్ మ్యూజియం చాలా బాగుంటుంది, సో తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆ షో పీస్ మిర్రర్ అయితే చాలా బాగుందండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. Thanks for watching.